నూనె చల్లగా అయింది, ఇంకా చట్నీలోకి కలిపేసుకుంటున్నాను. ఇవైతే ఆల్మోస్ట్ మంచిగా దూరగా వేగిపోయినాయి.
చిలక చిలక రామచిలక మోతి.
ఏం చేస్తున్నావమ్మా? టమాటా చట్నీ చేస్తున్నామండి మేము ఈరోజు. రెడ్ రెడ్ పండు పండు. వీటిని ముందు మంచిగా వాష్ చేసుకోవాలి. కడిగేసి ఇలా రెడ్ రెడ్ ఉన్నాయి తీసుకోవాలి కదా. పెద్ద పెద్ద ముక్కలే కోసేస్తున్నా. హాయ్ అండి, welcome back to our channel Haritha vlogs. ఈరోజు అయితే మేము టమాటా చట్నీ చేస్తున్నాము. చూడండి, మా అమ్మ అయితే టమాటాలు కట్ చేస్తుంది. ఇంతకు ముందుకైతే మన వీడియోలో ఎప్పుడు టమాటా చట్నీ చూపించలేదు కదా, ఇప్పుడైతే చూపిస్తున్నాను. చూడండి, నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈరోజు అయితే టమాటా చట్నీ పెడుతున్నాము. ఈ ప్రాసెస్ ఏంది మొత్తం అయితే మీకు నేను చూపిస్తాను. అలాగే నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తేనే నా అన్ని పూర్తి వీడియోస్ మీకు వస్తాయి. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. టమాటాలు అయితే అమ్మ కట్ చేస్తుంది. తర్వాత ఏమేం ప్రాసెస్ అనేది నేను మీకు చూపిస్తాను, చూడండి. ఒక కేజీ ఉన్నాయా టమాటాలు? కిలో టమాటాలు. అంశు, ఏందది? బొమ్మ దగ్గులు ఏవదు
ఈ ఫ్యాన్ బంద్ చేస్తే బాత్రూంలోకి వెళ్ళి ఆకలి ఎట్లా వస్తుంది?
అంశు, నాకు ఏవా
దగ్గు పిల్లగా నువ్వు అట్లా చేస్తావు ఎందుకు ఆరుగంటలు వేసుకొని?
ప్లీజ్ ఈనానా?
బాసన చిక్కు దాంట్లో ఇవి ఉన్నాయి ఇక్కడ స్టాండ్లు. ఇవి వేసాలుగా.
ఇది బొమ్మ మా ఊర్లో ఊసైంది, ఉడుసుకొయ్యి తెచ్చుకున్నాడు మా అంశు. అంశు, ఇదా పెట్టుకొచ్చుకోపో.
ఇవి తీసి అంటే.
టమాటాలు అయితే అయిపోయినాయి. ఇంకా టమాటా చట్నీలకి మనము కొన్ని పౌడర్లు అయితే రెడీ చేసుకోవాలి కదా. ఆ పౌడర్ కోసం అయితే పొయ్యి ముట్టించి పొయ్యి మీద అయితే పెంక పెట్టేసిన. ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మంచిగా ఫ్రై కావాలన్నమాట. ఇవి మాడిపోవద్దు, దోరగా వేగాలి. ఇవైతే ఆల్మోస్ట్ మంచిగా దోరగా వేగిపోయినాయి.
చిలక చిలక రామచిలక మోతి.
వేగిపోయినాయండి, పక్కకు తీసేసుకుంటున్నాం. మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసి ఇప్పుడు వచ్చేసి ధనియాలు.
అవును, నేను పొద్దున్నే చూసిన అది.
ధనియాలు వేయించుకోవాలి. అవి కూడా అంతే. దోరగా వేసుకొని అవి కూడా పక్కకు తీసి మనం పెట్టేసుకుంటున్నాం. ఇవి కూడా వేగిపోయినాయి. వీటిని తీసి పక్కకు వేసుకోవాలి. ఇంకా స్మెల్ వచ్చేస్తుంది. వీటిని కూడా పక్కకు తీసుకుని ఇప్పుడు ఇందులోకి కొద్దిగంత మెంతులు అండి. మెంతులు అయితే ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకో చాలు. ఇంకా ఈ కొద్దిగంత మెంతులు వేసుకొని ఇవి కూడా వేయించుకోవాలి. 200 గ్రాములు చింతపండు తీసుకోవాలి. ఇది నానబెట్టి పక్కకైతే పెట్టేసినాం మేము. టమాటాలు ఫ్రై చేసుకోవడానికి నూనె వేడి చేసుకుంది. అవి అందులో వేసి గోలిస్తుంది. ఇంకా పెద్ద మంట పెట్టుకొని ఫస్ట్ అయితే ఒక 5 నిమిషాలు వేగించుకోవాలి. తర్వాత మీడియంలో పెట్టేసి మూత పెట్టేసి పెట్టాలి. నాకు అవన్నీ ఫ్రై వేయించి పెట్టినా కదా, అవన్నీ ఇంకో ఇలా పౌడర్ అయితే చేసేసినాము. దంచుతున్నావు ఏంటి ఇది? ఇందాక నానబెట్టి పెట్టుకున్నాం కదా ఆ చింతపండు అండి. మనిషి అయితే దంచుతుండు. ఇది వచ్చేసి ధనియాల పౌడరు, ఇది వచ్చేసి జీలకర్ర మెంతుల పౌడరు. ఈ రెండు అయితే దంచి వేయించి దంచి పెట్టేసుకున్నాము. పొయ్యి మీద అయితే టమాటాలు మగ్గుతున్నాయి. ఆ మగ్గిన తర్వాత ఏం చేస్తారనేది ప్రాసెస్ అయితే చూపిస్తాను. కంటిన్యూ అవుతుంది వీడియో, కంటిన్యూ చూడండి, ఓకేనా? మంచిగా చాలా నాన్న మెత్తగా అయిపోయింది. ఇంకో మనిషి చాలా బాగా దంచిండు, మంచిగా అయింది వీడియోలో. టమాటాలు అయితే ఉడుకుతున్నాయి. ఇంకా దగ్గరికి కావాలి కదమ్మా,
దగ్గర
ఈ ఎసరు అంతా పోయి
ఇంత ఎసరు పోయి మంచిగా మెత్తగా ఉడకాలి నూనె.
ఓకేనా? ఇవి ఇంకా ఉడుకుతూనే ఉంటాయి, చూసేయండి. చింతపండా అందులో నూరు పెట్టుకుంది అంత వేస్తున్నావా?
ఇది చింతిస్తున్నట్టు ఏం కాదు అని లేచి కలిపేసుకుంటుంది చింతపండు.
అంతేనా?
మంచి నానిన తర్వాత అది గుజ్జు గుజ్జులాగా మెత్తగా అయిపోయింది. మేమైతే విసుకలేదు అని లేచి దంచేసినాము. వావ్, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది. ఇప్పుడేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాము. కొంచెం ఎక్కువనే వేసుకోవాలి కదమ్మా.
చెప్పిన అది.
4 టేబుల్ స్పూన్స్ వేసింది మా మమ్మీ అయితే. అలాగే కొద్దిగంత పసుపు, దగ్గరకు అయ్యింది. ఇలా అయిన తర్వాత ఇంకొక గిన్నె పెట్టుకొని అందులో నూనె వేసుకోవాలి. ఈ పొడి వేయలే మమ్మీ
అందులో వేసి కలుపుతాను.
అందులో కలిపేటప్పుడా? అవేంటివి? జీలకర్ర పోసి పెట్టుకుంటుంది అనమాట. జీలకర్ర మంచిగా ఎలా వేగుతున్నాయో చూడండి. జీలకర్ర అయితే
ఓ
అవి మంచిగా ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటాయి. ఇలా పచ్చి పచ్చి వేయొద్దు ఎప్పుడైనా, కొంచెం చేదు ఉంటుంది జీలకర్ర.
గిన్నెలు పడతావు.
అయినాయి జీలకర్ర, ఇంకొంటే మాడిపోతుంది. ఇవి వచ్చేసి మెంతులు పోస్ట్లోకే. అబ్బో పొంగేస్తుంది, మంట తక్కువ పెట్టు, పొంగిపోతున్నాయి అనలాగు. ఎంత బాగా పొంగుతుందో. కలర్ చేంజ్ అయిపోయినాయి అమ్మా, బ్లాక్ అయిపోయినాయి. దించేసుకోవడమేనా? ఇవి ఇలా వేగంగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ నూనె అనేది చల్లగా అయిన తర్వాత కూరలో అదే పచ్చడిలో కలుపుకోవాలంట. అప్పటి వరకు ఇది పొయ్యి మీదనే ఉంటుంది. అగో చూడండి ఎలా పొయ్యి బంద్ చేసినాక కూడా ఎలా మసులుతుందో. ఇప్పుడైతే ఇందులో అమ్మ కలిపేస్తుంది. ఏంటివో చూద్దాం. కూసో అంశు కూసో. ఇదేంటి నాని? ఇదేంటిది? ఇదేంటిది? ఓన్లీ ఇంట్లో అల్లం పేస్ట్, పసుపు, టమాటాలు వేసి ఉడికించారు కాబట్టి ఇట్లుంది. కారం ఇంకెయ్యలేదు. కారం ఏమో ఇప్పుడు కలుపుకోవాలి కదా.
తెచ్చింది. తెచ్చిందా? ఏడుంది? ఆడుంది కారం. ఎంత కారం తీసుకుంటున్నా? ఒక గ్లాసా?
గ్లాసు రెండు గ్లాసులు కారం లేదు కాబట్టి.
మాది కారం చూడండి ఎంత రెడ్గా ఉందో, కానీ అసలు అది కారమే లేదు. అందుకే మేమైతే మా తిండికి అండ్ మా టేస్ట్కి తగ్గట్టు 3 గ్లాసులు పోసింది ఇప్పుడు అమ్మ. 3 గ్లాసులకి గ్లాసున్నర ఉప్పా? గ్లాసా?
రెండు గ్లాసులు.
2 గ్లాసులు. 3 గ్లాసుల కారము, 2 గ్లాసుల ఉప్పు.
చేపెట్టు చేపెట్టు.
జీలకర్ర మెంతుల పొడి. ఒక 100 గ్రామ్స్ జీలకర్ర మెంతుల పొడి, 100 గ్రామ్స్ ధనియాల పౌడరు.
ఉప్పు మూత పెట్టి
ఇవన్నీ వేసేసి ఇప్పుడైతే మంచిగా కలిపేసుకుందాం వీటికి పట్టేటట్టు.
పెట్టొద్దు నాయనా.
కలిపేసుకున్నాము. ఇంకా చూడండి, ఇది మొత్తం అయితే కలిపేసుకున్నాము. ఇంకా అయితే ప్లేట్లో పోసుకున్నాం, చల్లారుతుందని. ఆ కుండీలో ఉంటే చల్లారదు కదా. ఇంకో ప్లేట్లో పోసేసుకున్నాము చల్లారుతుంది అనేసి. ఇదైతే ఇక్కడ రెడీ అయిపోయింది. చల్లారినాక అందులో పోసి కలుపుకోవాలి. నూనె చల్లగా అయింది. ఇంకా చట్నీలోకి కలిపేసుకుంటున్నాం.
చూసారా, టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ ఎవరికైనా నచ్చితే కంపల్సరీ ట్రై చేసుకోండి. అలాగే నా వీడియోస్కి లైక్ అండ్ కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగుంది, బాగుంది.
బాగుందా? మా మమ్మీ వేస్తుంది కదా, మస్తు ఉంటుంది. మాకైతే చాలా ఇష్టం ఈ చట్నీస్. ఓకేనా, వీడియో అయితే ఇక్కడికి ఎండ్ అయిపోతుంది. Thank you for watching.